పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితాన్ని దేవుడు ఒక నూతనమైన కోణంలో దీవించాలని కోరుకుంటాడు. అందుకొరకే దేవుడు మాట్లాడుతున్నాడు, ఒక నూతనమైన క్రియ చేస్తాడట. ఏమిటి ఆయన చేసే క్రియ? నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. ఆయన అంటున్నాడు, నేను ఎడారిలో నదులు పారజేయుచున్నాను, అరణ్యములో త్రోవ కలుగజేయుదును. అరణ్యములో త్రోవ వేయడం ఎవరికి చేత కాదు. అలాగే ఎడారిలో నీళ్లను తీసుకుని రావడం కూడా అది సాధ్యమయ్యే పని కాదు. సాధ్యము కాని పనులను కూడా దేవుడు అంటున్నాడు, నేను సాధ్యపరచగలను అంటున్నాడు. హల్లెలూయా. నీ జీవితంలో ఏదైతే జరగదు అని నువ్వు అనుకుంటావో, ఏదైతే చెయ్యలేను అని నువ్వు అనుకుంటావో, ఏదైతే నా జీవితంలో జరగడం ఇది అసాధ్యమని నువ్వు అనుకుంటావో, దేవుడు అంటున్నాడు దానిని నేను చేయగలను అంటున్నాడు. హల్లెలూయా.